హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అంటే వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు అండి. అందరికీ ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, నాకైతే మళ్ళీ కేరళ నుంచి గిఫ్ట్ వచ్చిందండి. ఏంటి గిఫ్టా ఏంటా అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చాలా ముఖ్యమైనది, ఆడవాళ్ళందరికీ ఇష్టపడేదండి. అంటే మా ఫ్రెండ్ కేరళ వెళ్ళారు అని మీకు చెప్పాను కదా. అయితే అక్కడ గోరింటాకు చెట్టు చాలా పెద్దది ఉందంటండి. వాళ్ళకి ఇచ్చిన క్వార్టర్స్లో అక్కడి నుంచి నాకు అక్కడ వాళ్ళ క్వార్టర్స్లో గోరింటాకు ఉందంటండి, చాలా ఎర్రగా పండుతుందంట. అందుకని చెప్పేసి నాకు అక్కడి నుంచి పంపించారనమాట. అంటే మా బ్రదర్ వెళ్ళారు అక్కడికి. జాగ్రత్తగా పించేసి పంపించిందనమాట. అంటే ఇదైతే నిన్నే కోసేసారండి. కాస్త దూరంగా పెడతాను, లేకపోతే ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఒకసారి. అంటే నిన్న ఉదయం కోసారు కదా, అందుకు కొంచెం కలర్ మారిందనమాట. ఇది కలర్ మారినా సరే ప్రాబ్లం ఏమీ లేదండి, చక్కగా ఎర్రగా పండుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నాకు అక్కడి నుంచి కూరగాయలు పంపించారు. కూరగాయలు ఇక్కడ దొరకమైనా పంపించారని అనుకోకండి ఫ్రెండ్స్, అక్కడ కొంచెం వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయంట. ప్రతిదీ మాకు షేర్ చేసుకోవడం అలవాటు. అయితే నేను 2-3 సార్లు చూసి నాకు కావాలి నేను చూస్తాను అని చెప్పాను. అయితే అందుకని చెప్పేసి నాకు ఈ కూరగాయలు పంపించారనమాట. అంటే ఎక్కువ బరువు అయిపోతుంది కదా అని చెప్పేసి ఇదిగోండి కొంచెం పంపించారు. కలర్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇదేంటంటే కాలీఫ్లవర్ ఫ్రెండ్స్. ఇది వంకాయ. అమ్మ బాబాయ్, ఇది కూడా వంకాయ ఫ్రెండ్స్. బెండకాయ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో. ఇది కాస్త గీతలు వచ్చిన వంకాయ. అంటే మా ఫ్రెండ్ని చాలా రోజుల నుంచి నాకు జడగంటలు కావాలంటున్నానండి. ఈ 3 జడగంటల కోసం ఇలా పంపించినట్టుంది. 3 కట్టేసుకుంటే జడకుప్పల్లా సరిపోతుంది అనమాట. ఇలాగా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ ఇలాగా. ఓకే, ఇంకా విచిత్రమైనది ఒకటి ఉంది ఫ్రెండ్స్ ఇందులో.
దొండకాయ అండి. ఈ దొండకాయ అయితే చూడండి ఎంత పొడుగ్గా ఉందో. మామూలుగా అయితే మన దగ్గర ఇందులో సగం ఉంటదండి. మీరు గమనించే ఉంటారు. ఏంటో కేరళలో అన్ని పొడవు పొడవుగా ఉన్నట్టున్నాయి. ఇదేమో తెల్ల కాకరకాయ అండి. చూస్తున్నారు కదా! ఓకేనా? ఈ రకాన్ని పోడు పంపించింది. ఈ కారు నాకు అసలు అన్నిటికన్నా చాలా కలర్ అయితే సూపర్‌గా ఉంది కదండీ! చాలా బాగా నచ్చిందనమాట. ప్రతీదీ మీతో షేర్ చేసుకోవడం అలవాటయిపోయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే మేము ఫస్ట్ నుంచి ఒక మార్కెట్ చేసినా, ఏం చేసినా, ఏదైనా కాస్త డిఫరెంట్‌గా కనిపించినా మాకు ఈ వ్యవసాయం మీద ఉండే ఇంట్రెస్ట్ వల్ల ఏదైనా ఏ కూరగాయ అయినా లేకపోతే ఒక పండైనా, ఫలమైనా ఏదైనా కాస్త లేదా వెరైటీగా ఏదైనా పువ్వులు కనిపించినా, ఏదైనా కొత్తగా ఏదైనా కనిపించినట్టయితే దాన్ని మేము షేర్ చేసుకుంటాం. షేర్ చేసుకోవడం అంటే ఆ! పలానా దగ్గర మేము ఇది చూసాము. ఇది ఇలా ఉంది అని మాట్లాడుకుంటాం అనమాట. ఆ విధంగా నా కోసం అక్కడ తను చూసినవి పంపించిందండి. అయితే ఫ్రెండ్స్, ఇలాంటిదే ఒక విషయం నేను మీతో చెప్పాలి. ఏంటంటే మా అమ్మ ఎప్పుడూ చెప్పేది సాయంత్రం మాటలు, అపశకునం మాటలు మాట్లాడకూడదు. మనం ఏం మాట్లాడినా అది నిజమైపోతది అనేసి. అలాంటిదే ఒకటి ఏంటంటే ఎప్పుడు మా ఫ్రెండాళ్ళ ఇల్లు మా ఇంటికి కొంచెం ఒక 4 ఇల్లుల దూరంలోనే ఉంటదండి. కాస్త దగ్గరేననమాట. ఆహ్, తెల్లారి లేసి ఫోన్‌లు మాట్లాడుకోవడం, నైట్ చాటింగ్ చేసుకోవడం, తర్వాత ఏదైనా పనుంటే అలా వెళ్ళిపోవడం, ఇంటికెళ్ళిపోవడం, ఏవో కబుర్లు చెప్పుకోవడం. ఇలా మాకు అలవాటనమాట. చాలా సార్లు ఇలా వెళ్ళడం, అలా వచ్చేస్తుంటే తనెప్పుడు అనేది, "పిన్ని ఉండొచ్చు కదా! ఈ పూట ఒక పూట ఉండొచ్చు కదా! లేకపోతే ఉదయం ఇప్పుడొచ్చావు కదా! సాయంత్రం వెళ్ళు పిన్ని, ఇప్పుడేమైంది?" ఆ! అనేసి అనేది తను. అనేటప్పుడు నేనెప్పుడు ఏమనేదాన్నంటే, "ఆ! ఎందుకే నువ్వెక్కడికైనా దూరంగా వెళ్ళిపో. అప్పుడు నేను మీ ఇంటికొచ్చి ఒక 10 రోజులుండొస్తాను" అని అనేదాన్ని. అదేంటో మరి అది అలా నిజమైపోయింది. ఇప్పుడైతే మా ఫ్రెండ్ అంటే మా ఫ్రెండ్ ఆళ్ళ పాపకి జాబొచ్చింది. మంచి విషయమే అనుకోండి. మనకు దగ్గరలో రాలేదనమాట. వేరే స్టేట్‌లో వచ్చింది. అందువల్ల తను కేరళ వెళ్ళింది. అందుకని చెప్పి ఈసారి నేను 10 రోజులు అక్కడికెళ్ళేలా ప్లాన్ చేసుకుంటున్నాను. మంచి విషయాలైతే అవ్వవు ఫ్రెండ్స్. మనకేదైనా సరే కాస్త ఇబ్బంది కలిగే విషయాలైతే మాత్రం మనం అనుకున్న వెంటనే జరిగిపోతాయి. ఆ విషయం చెప్పడానికే నేను ఇదంతా చెప్పాననమాట. ఓకేనా? ఇంకొక విషయం ఫ్రెండ్స్. నేను తిండిపోతున్నానని మీకు ముందే చెప్పాను గదా! మీ అందరికీ నా కోసం తినడానికి కూడా ఇది హల్వా అండి. అక్కడ నుంచి తీసుకొచ్చారనమాట. ఇది ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటదనమాట. అంటే ఇది తినేటప్పుడు అంటే నేను ఇంతకు ముందు ఒకసారి తిన్నానండి. బావుందని చెప్పాను. అందుకని చెప్పేసి నా కోసం తీసుకొచ్చారనమాట ఇది. ఇదేంటంటే మనకి సేమ్ నారింజ పండు తిన్నట్టు ఉంటదనమాట. అంటే సేమ్ ఆ జ్యూసెస్ చేస్తారో ఏంటో నాకు తెలీదు. ఫ్లేవర్ అయితే అదేనండి. హల్వా అయితే మన హల్వా లాగే ఉంటది. చాలా టేస్ట్‌గా అనిపించిందండి నాకు. అసలు అందులోనూ నాకు స్వీట్‌లంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. తర్వాత ఈ గోరింటాకు చక్కగా రుబ్బేసి ఇక్కడ మాకు 4 ఇళ్ళు ఉన్నాయండి. మా 4 ఇళ్ళోళ్ళమే పెట్టుకుంటాము. వాళ్ళందరూ చేతులు మీకు చూపిస్తారో లేదో నాకు తెలీదు. నేను అయితే మాత్రం నా చేతులు ఎంత ఎర్రగా పండాయో, మా ఫ్రెండ్ ప్రేమ అంతా ఇందులో ఉందో లేదో నేను మీకు చూపిస్తాను. ఓకేనా? మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. అన్నిటికన్నా విచిత్రమైంది ఏంటంటే, ఏంట్రా బాబు ఈ వంకాయ మెడలో వేసేసుకోవచ్చు ఇది ఇంక ఇలాగా.